ఇసుక అక్రమ రవాణాపై అటు పోలీసులు ఇటు ఫారెస్ట్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నా నది నుంచి అక్రమంగా తరలిస్తున్న అక్రమార్కులపై పోలీసులు దాడులు చేసి ఇసుకతో వెళ్తున్న ట్రాక్టర్లను పట్టుకుని కేసులు నమోదు చేస్తున్నారు. ప్రొద్దుటూరు రూరల్ పోలీసులు ఇటీవల 5 ఇసుక ట్రాక్టర్లను పట్టుకుని వాటిని సీజ్ చేసి అక్రమార్కులపై కేసులను కూడా నమోదు చేశారు. ఎప్పటికప్పుడు ఇసుక అక్రమ రవాణాపై దాడులు చేస్తున్నామని రూరల్ పోలీసులు చెబుతున్నారు. మరోవైపు ప్రొద్దుటూరు అటవీ రేంజ్ పరిధిలోని అటవీ స్థలంలో కూడా ఇసుక అక్రమ రవాణా పెద్ద ఎత్తున జరుగుతుందన్న ఆరోపణలపై సంబంధిత అధికారులు చర్యలకు ఉపక్రమించారు. మీనాపురం వైపు నుంచి అటవీ స్థలంలోకి అక్రమంగా ప్రవేశించి అక్రమార్కులు ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న విషయం అటవీ అధికారుల దృష్టికి రావడంతో అటవీ ప్రాంతంలోకి ఎవరూ రాకుండా చర్యలు తీసుకుంటున్నారు. అటవీ ప్రాంతంలో ఇసుక అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా ఉంచామని, అక్రమార్కులను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఫారెస్ట్ అధికారులు కూడా చెబుతున్నారు. అయితే అటవీ ప్రాంతం నుంచి ఇసుక అక్రమ రవాణా వెనుక అటవీ శాఖలోని కొందరు సిబ్బంది సహకారంతో జరుగుతుందన్న ఆరోపణలపై ఫారెస్ట్ అధికారులు దృష్టి సారించారు. దీనిపై అటవీ అధికారులు ఇంటి దొంగలను గుర్తించే పనిలో పడ్డారు.